హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. రేపు భోగి కదండి, ఈరోజైతే ఇల్లంతా శుభ్రం చేస్తున్నారు ఇంట్లోనే.
గడవన్న కడగలేదు.
కింద తుడిసాక కోళ్ళకేయమ్మా. పెట్ట పొడిచేస్తుంది దీన్ని. అటు వెళ్ళిపోయి అది ఇక్కడ ఉందిలే, అది కాలు దెబ్బ తగిలింది కదా.
ఇక్కడ మా అమ్మమ్మ అయితే ఇల్లంతా కడిగేసిందా, ముగ్గులు పెట్టేస్తుందండి. ఈ గది మాత్రం ఆవిడే కడగాలి, ఎవరు కడిగినా ఒప్పుకోదు. ముగ్గులు కూడా ఎంత చక్కగా ఎలా పడుతుందో చూసారా.
నాకు మరి చాలా ఆలస్యం అవుద్ది ఇక్కడ ముగ్గు ఎట్టపోతున్నా.
నేను పెడతాను ముగ్గు కదా, నేను పెడతాను.
ఎట్లా దీన్ని పెట్టి
అది పెట్టే మీద నేను పెడతాను.
ఎట్లా
ఇలా పెట్టుకో.
ఇక్కడ మా అమ్మమ్మ పెడితే లేట్ అయిపోతుందని నేనే తీసుకుని పెట్టేశాను. మొత్తం అంతా పెట్టలేదండి, ఈ గదికి మాత్రం పెట్టాను. బయటంతా మళ్ళీ అమ్మమ్మ పెట్టుకుంది. వచ్చి రెండు ముగ్గులు డిజైన్స్ అయితే వేసాను.
పెడతాను. ఇది అలా కడిగేసి అది చుట్టూ గీసి అలాగా అలాగే చుట్టూ గీసి.
బయట గుమ్మంలో అయితే మా అమ్మమ్మ ముగ్గులు పెట్టేస్తుంది. కింద గుమ్మం అయితే కడిగేస్తుంది శుభ్రంగా. కడగడం అంతా కూడా అయిపోయిందండి ప్రశాంతంగా. సరే వంట దగ్గరికి వెళ్ళాలి. సరే లేకపోతే అలాంటి పెద్ద పనులు మనం చేయకపోయినా కనీసం వంటలో అయినా ఇలా స్నాక్స్ చేసి పెడదామని నేనైతే వామాకు ఉందండి, వాము చెట్టు, దాని నుంచి ఆకులు తీసి చక్కగా బజ్జీలు వేసాను. పిండి అయితే మా అమ్మ అయితే కలిపేసి ఇచ్చేసింది, మనం వేయడం వరకునే.
ఆగు చేస్తున్నారు మళ్ళీ.
అది వామాకు బజ్జీలు తినలేదు. అది.
వామాకుతో బజ్జీలు అయితే ఇదిగోండి ఈ షేపుల్లోకి వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మన ఛానల్ కొత్త వాళ్ళు అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు భోగి వ్లాగ్తో మళ్ళీ కలుద్దామా? అంతవరకు ఉంటానండి. బాయ్.